Hi friends, welcome to Nihali Spoken English. So called అనే స్ట్రక్చర్ను మనం ఎలాంటి సందర్భంలో ఉపయోగిస్తామంటే, మనం మాట్లాడే మాటల సందర్భాలలో పేరుకు మాత్రమే అని చెప్పే సందర్భంలో మనం సో కాల్డ్ అనే స్ట్రక్చర్ను ఉపయోగిస్తూ ఉంటాము.
ఎగ్జాంపుల్స్ తీసుకున్నట్లయితే, అతడు కేవలం పేరుకే president. He is just a so called president. అది పేరుకు మాత్రమే shopping mall. That is just a so called shopping mall. పరీక్ష అని పిలువబడే దానిని మనం రాయాలి. We have to write the so called exam. మీ స్నేహితులుగా పిలువబడేవారు ఎక్కడ ఉన్నారు? Where are your so called friends? నీ బెస్ట్ ఫ్రెండు అని పిలువబడే శివ నిన్ను చంపాలనుకున్నాడు. Your so called best friend Shiva wanted to kill you.